నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ నగరంలో కాలువలపై అక్రమంగా నిర్మించిన కట్టడాలను తొలగించేందుకు చర్యలు. నగరపాలక సంస్థ ఇంచార్జ్ కమిషనర్ ఎన్.వి.వి సత్యనారాయణ. Christian Council of Andhra Pradesh ఆధ్వర్యంలో కాకినాడలో ఘనంగా పాస్టర్స్ క్రిస్మస్ వేడుకలు. క్రైస్తవులు పాస్టర్ల అభివృద్ధి సంక్షేమానికి కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందన్న ముఖ్య అతిథి ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని రద్దు చేయడం దారుణం. కేంద్ర ప్రభుత్వ నిర్ణయాన్ని నిరసిస్తూ పలు ప్రాంతాల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహించిన వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ నగరంలో కాలువలపై అక్రమంగా నిర్మించిన కట్టడాలను తొలగించేందుకు కఠిన చర్యలు తీసుకోనున్నట్లు నగరపాలక సంస్థ ఇంచార్జ్ కమిషనర్ ఎన్.వి.వి సత్యనారాయణ తెలిపారు. బుధవారం ఉదయం ఆయన అదనపు కమిషనర్ కెటి సుధాకర్ తో కలిసి నగరంలోని ముప్పై మూడవ డివిజన్ పారిశుధ్య సర్కిల్ టెన్ పరిధిలోని కొత్తపేట మార్కెట్ ప్రాంతాన్ని సందర్శించారు. కొత్తపేట మార్కెట్లో నెలకొన్న సమస్యలను ముప్పై మూడవ డివిజన్ ఇన్ఛార్జ్ గుజ్జుబాబు కమిషనర్ దృష్టికి తీసుకువచ్చారు. మార్కెట్ వద్ద డ్రైనేజీ పనులు అర్ధాంతరంగా నిలిచిపోయాయని వివరించారు. దీనిపై స్పందించిన ఇంచార్జ్ కమిషనర్ డ్రైనేజీ పనులను తక్షణమే చేపట్టి పూర్తి చేయాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. అదేవిధంగా రోడ్లపై ఆక్రమణలుగా ఉంచిన మొక్కల కుండీలను తొలగించేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. ఇటీవల డయేరియా ప్రభావం ఉన్న ప్రాంత ప్రజలను కలుసుకుని వారి ఆరోగ్య పరిస్థితిని స్వయంగా అడిగి తెలుసుకున్నారు. ఆయన త్రాగునీటి సాంద్రతను పరీక్షించి సంతృప్తి వ్యక్తం చేశారు. అనంతరం సినిమా రోడ్లో ఉన్న పాత కార్పొరేషన్ భవన నిర్మాణ పనులను కూడా ఇన్ఛార్జ్ కమిషనర్ పరిశీలించారు. ఈ క్రమంలో health officer doctor Prithvi Charan, water works D Lakshminarayana, D E Adinarayana, sanitation సూపర్వైజర్లు నాయుడు, రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
ఓకే, అందరికీ నమస్కారం అండి.
ఈరోజు మనం రామకృష్ణారావుపేట చూసాము. అదేవిధంగా చేపల మార్కెట్ కూడా మనం చూడటం జరిగింది. అక్కడ ఆ ప్రక్కనే ఉన్న ఒక వీధిలో కూడా వెళ్ళటం జరిగింది. అంటే గతంలో అక్కడ మనకి ఒక నాలుగైదు కేసులు డయేరియా కేసులు గతంలో నమోదు అవడంతో మళ్ళీ ఒకసారి ఎట్లాగుందని చూసి చూడడం జరిగింది. అక్కడ వాటర్ కూడా పరిశీలన జరిగింది. అన్నీ కూడా బాగున్నాయి. పరిసరాలు శుభ్రంగా ఉంచుకోమని వాళ్ళు కూడా ఎడ్యుకేట్ చేయడం జరిగింది. అదేవిధంగా చేపల మార్కెట్లోకి వెళ్ళడం జరిగింది. ఆ చేపల మార్కెట్ తర్వాత వెళ్ళిన తర్వాత అక్కడ ఒక పెద్ద డ్రైన్ ఒకటి ఉంది. దానికి కనెక్టివిటీ డ్రైన్ లేదు. ఆ కనెక్టివిటీ డ్రైన్ చేసినట్టయితే ఆ డ్రైన్ చేపల మార్కెట్లో వాడుతున్న అదంతా కూడా మెయిన్ డ్రైన్ వెళ్ళడానికి అవకాశం ఉంది. దానికి అలాగే ఎస్టిమేట్ చేయమని చెప్పాము. దానికి ఒక మూడు లక్షలు నాలుగు లక్షలు ఎస్టిమేషన్ అవుతుందని చెప్పారు. You can do that work అని చెప్పాము ఆల్రెడీ. అదేవిధంగా మనకి ఈ రామకృష్ణారావుపేట ఉన్న కొన్ని వీధులను కూడా మనం పరిశీలించడం జరిగింది. ఆ వీధుల్లో కూడా శానిటైజేషన్లో కొంత అశుభ్రంగా ఉందని చెప్పడం, ప్లాస్టిక్ని వాడేసి డ్రైన్ చేశారు. అది చూసి వెంటనే రిమూవ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఫ్లైఓవర్ మధ్యన కూడా కొన్ని కొన్ని షాపులు అడ్డంగా కట్టేసి ఉన్నాయి. ఆ షాపులు కూడా వెకేట్ చేయమని జరుగుతుంది. ఎందుకంటే కొన్ని మనకి మొన్న మాధవరం వీధిలో కూడా డ్రైన్ కింద షాపులు ఉండటం వల్ల డిస్టర్బెన్స్ వస్తుంది. అదేవిధంగా పార్కింగ్ ప్లేస్ లేదని కూడా మనకు చెప్పడం జరిగింది. దాని ప్రకారం కొన్ని కొన్ని అనాథరైజ్డ్ ఏవైతే ఉన్నాయో they have to they have to remove. ఆ ప్రక్కన అవసరమైతే మన కలెక్టర్ గారి దృష్టిలో బట్టి మేము తీసుకుని కొన్ని గ్రీన్ ప్లాంట్స్ ప్లాంట్స్ పెట్టద్దని ప్లాన్ చేస్తున్నాము. ముందుగా మనకి టౌన్ ప్లానింగ్ ఆఫీస్లో కూడా చెప్పడం జరిగింది. ఏదైతే ఉందో కొన్ని అనాథరైజ్డ్ ఇప్పుడు బడ్డీలు కానీ లేకుంటే కొన్ని కొన్ని వెహికల్ కానీ పెట్టేస్తున్నారో అవన్నీ రిమూవ్ చేసేది ప్లాన్ చేస్తున్నాం. అన్నీ కూడా రిమూవ్ చేశాక దాన్ని అవసరమైతే సుందరీకరణలో భాగంగా ఇక్కడ ప్లాంటేషన్ చేయడం కానీ వేరే విధంగా చేయడం కానీ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.